హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు U B C tech in Telugu channel. Friends, ఈరోజు అయితే మనకు ట్రెండింగ్ టాపిక్ గురించి అయితే మాట్లాడదాం. తిరుపతి దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరులో శివుడు విగ్రహానికి కళ్ళు తెరిచారని చాలా వరకు అయితే న్యూస్లు వస్తున్నాయి. సో అది ఎంతవరకు నిజమో చూద్దాం. అసలు యాక్చువల్లీ శివుడు కళ్ళు తెరవడం ఎంతవరకు నిజమో తెలియదు, కానీ శివుడు కళ్ళు తెరిచాడని చాలా మంది అయితే చాలా జనాలు తండోపతండాలుగా శివుని దగ్గరికి అయితే చూడడానికైతే వెళ్తుర్రు. సో శివుడు అచ్చ నేను కూడా అసలు ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నంత ఆతృత ఉంది నాకైతే. సో శివ శివుడు కళ్ళు తెరవడం అంటే ఆ పురాణాల ప్రకారం అయితే శివుడు కళ్ళు తెరిస్తే ప్రపంచం అంతం కాబోతుందని అర్థం. సో మనకు శివుడు కళ్ళు తెరిచిందంటే అర్థమైంది, ప్రపంచం అంతం కాబోతుందని అర్థం. సో ఈ జనాల పాపాలు, ఈ పాపం మీద భూమి మీద చాలా వరకు అయితే పాపాలు పెరిగిపోతున్నాయి. సో చాలా అంటే చాలా పాపాలు పెరిగిపోతున్నాయి. దానివల్ల శివుడు కళ్ళు తెరిచాడని చాలా వరకు అయితే న్యూస్లు వస్తున్నాయి. సో మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తా చూడడానికి అయితే చాలా గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ ఫోటో చూస్తేనే. నార్మల్గా శివుడి విగ్రహం చేయించిన శివుడి విగ్రహం తయారు చేయించినప్పుడు శివలింగం వేరేలాగా ఉండే, తర్వాత రీసెంట్గా మనకు కళ్ళు తెరిచాడనే శివలింగం వేరేలా ఉంది. చూడండి ఎంత బాగుందో అసలు. ఒకసారి అయితే ఫొటోస్ అయితే వేస్తా చూడండి, ఎంత క్లారిటీ ఉన్నాయో ఫొటోస్ అయితే. మనకు మొన్న రీసెంట్గా రాముని విగ్రహం చెక్కక ముందు వేరేలా ఉంది, ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత వేరేలా ఉంది. సో ఇది కూడా అంతే, శివలింగం బిఫోర్ శివలింగం చెక్క ముందుకు ఎట్లుంది, చెక్కిన తర్వాత గుళ్ళో ప్రతిష్ఠింపజేసిన తర్వాత సడన్గా శివుడు కళ్ళు తెరిచినట్టయితే మనకు క్లియర్గా అయితే విజువల్స్ అవుతున్నాయి. ఒకసారి మీరు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీలైతే నేను కూడా వెళ్ళనీకైతే ట్రై చేస్తా. సో అలాంటి అదృష్టం నాకు కూడా రావాలి, చూడాలి. అది ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నంత ఇంటెన్సిటీ ఉంది మనకైతే. చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతా, చాలా బాగుంది చూడడానికైతే. పురాణ పురాణాల ప్రకారం అయితే శివుడు కళ్ళు తెరిచిండు అంటే ఖచ్చితంగా మనం మన ప్రపంచం అంతం కాబోతుందని అర్థం, ఈ భూమి మీద పాపాలు పెరిగిపోతున్నాయని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.